క్వాలిటీ ఎట్టున్నాయన్న?
క్వాలిటీ బాగుంది.
అంటే క్వాలిటీ నీకు అవగాహన ఉందా?
క్వాలిటీ బాగుండి నచ్చి తీసుకున్నాం. ఉంది.
Hi everyone, this is Ravinder Reddy. నేను ప్రజెంట్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రావులపల్లె గ్రామంలో ఉన్నాను. ఇక్కడ బాబీ డైరీ ఫారం దగ్గర Calfs అమ్మకానికి ఉన్నాయి. Calfs అంటే Calfs కాదు, పడ్డదూడలు. వయసు వచ్చేసి ఒక సంవత్సరంన్నర పైవే ఉంటాయి. కొన్ని ఒక్కోసారి అంటే మామూలుగా అయితే మీ దగ్గర సంవత్సరం నుంచి
2 సంవత్సరాలు అన్న ఇవి. సంవత్సరం నుంచి స్టార్టింగ్ 2 సంవత్సరాల దాకా ఉంటాయి.
2.5 సంవత్సరాల దాకా ఉంటాయి. ఒకసారి డీటెయిల్స్ చెప్పండి బ్రదర్ అందరికీ ఒకసారి.
నమస్తే అన్న, నా పేరు వచ్చి బాబీ. మన బాబీ డైరీ ఫామ్, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం. మన దగ్గర 365 రోజులు కూడా 1 ఇయర్ నుంచి 2.5 ఇయర్స్ వరకు పట్టలు లభిస్తాయి అన్న. రేటు విషయం అయితే 13,000 నుంచి స్టార్టింగ్ 35,000 దాకా ఉంటుంది మన దగ్గర. మన దగ్గర ఉన్న క్వాలిటీ చూడండి అన్న.
ఇప్పుడు వర్షాలు ఎట్లున్నాయి, గేదెలు ఎట్లున్నాయి, పడ్డదూడలు ఎట్లున్నాయి?
మన దగ్గర గేదెలు కూడా ఉంటాయి అన్న అవైలబుల్. ప్రెగ్నెంట్ గేదెలు డెలివరీ అయిన ఒక వారం 10 రోజుల్లో గేదెలు కూడా అవైలబుల్ అన్న. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే గేదెలు అయితే అది ఒకటే ఉంది మన దగ్గర.
ఓకే
ఇది ఇంకా 15 డేస్ ఉంది ఈ పడ్డకి. ఫస్ట్ లాక్టేషన్ పడ్డ అన్న ఇది.
ఓకే
మంచి హెవీ సైజు, ప్యూర్ ముర్రా, 4 పళ్ళు వేసింది ఇది.
ఓకే.
ఇదిగోండి ఈ Calfs 2 ఇయర్స్ దాటి అబో ఉన్నాయి. 2 ఇయర్స్ నుంచి
ఇప్పుడు సంవత్సరానికి ఎంత పడతాయి బ్రదర్ మామూలుగా?
సంవత్సరం దూడలు వచ్చన్న 13,000 నుంచి స్టార్టింగ్ ఉంటుంది అన్న. 13,000 నుంచి 15,000 ఆ రేంజ్లో ఉంటాయి.
అంటే బ్రీడ్ని బట్టే
బ్రీడ్ని బట్టి సైజుని బట్టి రేట్ ఉంటుంది. 9,000కు ఉంటుంది, 10,000కు ఉంటుంది.
దూడ అంటే నాసి రకాల
దూడ 9,000కు ఉంటుంది. నాసి రకమే అంటే బ్రీడ్ అంత క్వాంటిటీ ఉండదు. మనకు బ్రీడ్ క్వాంటిటీ కావాలి అంటే 13,000 దాటి అబవ్ ఉంటుంది.
13,000 పైన పెడితే కానీ
క్వాంటిటీ దూడ క్వాంటిటీ రాదు బ్రీడు.
అంటే ఇప్పుడు సంవత్సరం దూడ 13 నుంచి 15 లోపల ఒక రకమైన దూడ వస్తుందా? అంటే మంచి దూడ.
వస్తుంది అన్న, మంచి దూడ వస్తాయి.
బ్రదర్ ఎవరైనా సరే ఇప్పుడు పడ్డ దూడలు సాకేటోళ్ళు ఇప్పుడు తీసుకుపోయి సాకి దాన్ని కట్టించుకునే సరే ఒక రూపాయి మిగలాలంటే బ్రీడ్ మీదనే డిపెండ్ అయి ఉంటుందా రేటు? బ్రీడ్ గలవే తీసుకోమంటారా మీరైతే?
బ్రీడ్ కలవే తీసుకోవాలన్న. దూడలు అయితే అందరి దిక్కునే ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఇంకొన్న ఆయన వినుకొండ నుంచి వచ్చారు, వాళ్ళ దగ్గర పడ్డలు లేక కాదు, వాళ్ళకి బ్రీడ్ క్వాంటిటీ కావాలని మన దగ్గరకు వచ్చారు. వచ్చి 20, ఆయన ఒక 20, ఈయన ఒక 20 తీసుకున్నారు మన దగ్గర.
ఓకే.
సంవత్సరంన్నర సంవత్సరం సంవత్సరంన్నర పడ్డలు ఇచ్చాం. 16,000 యావరేజ్ మీద మేము 14,000కి ఇచ్చాం ఆయనకి.
ఓకే.
ఈయనకి ఇచ్చిన 20 పడ్డలు కూడా 14,000.
14.
14,000 పడ్డాయి.
సంవత్సరం సంవత్సరంన్నర దూడలు.
మంచి క్వాలిటీ దూళ్ళు.
అన్నకేనా ఒకసారి అది మైక్ ఒకసారి అన్నకు అన్న తీసుకోనా అన్న. ఎక్కడన్నా మీది ఎక్కడన్నా?
మాది ఎర్రగొండపాలెం మండలం గంజివారిపల్లి అండి.
ఓకే. ఇక్కడ ఎన్ని దూడలు ఉన్నావు అన్న?
20 దూళ్ళు కొన్నాం.
20 దూడలు ఉన్నా. ఎటువంటి అన్న రేటు?
15,000.
ఒక్కొక్కటి 15,000 పడ్డాయి.
15,000.
ఎంత సంవత్సరం, ఎన్ని సంవత్సరాలు ఉన్నావు అన్న?
సంవత్సరంన్నర దూళ్ళు అండి.
సంవత్సరంన్నర. సంవత్సరం నుంచి సంవత్సరంన్నర, సంవత్సరంన్నర, సంవత్సరంన్నర దూడలు.
సంవత్సరంన్నర దూళ్ళు
ఎంత సైజు ఉన్నాయి దీంట్లో? సగం ఉన్నాయి, ఇంతమైన ఉన్నాయి, కొంచెం తక్కువ ఉన్నాయి.
ఇంతమైన ఉంటాయి సార్. ఇతరులు కొద్దిగా తగ్గుతాయి సార్.
క్వాలిటీ ఎట్టున్నాయి అన్న?
క్వాలిటీ బాగుంది.
అంటే క్వాలిటీ నీకు అవగాహన ఉందా?
క్వాలిటీ బాగుండి నచ్చి తీసుకున్నాం. ఉంది.
అంటే రేపు ఇవి తీసుకుపోయి రేపు సాకుంటే ఒక రూపాయి మిగులుతుంది.
పెద్ద చేసుకుంటే బాగా మాకు డబ్బులు వస్తాయని మేము చూసి చేసుకున్నాం.
బాగా క్వాలిటీ చూసే కొనుక్కున్నాం.
క్వాలిటీ చూసే కొనుక్కున్నారు. మీ సైడ్ ఏం దొరకవన్న దూడలు అట్లా?
మా సోళ్ళు ఉండే కానీ అట్లా అటువంటి క్వాలిటీలు లేవు.
క్వాలిటీ లేవు. ఎట్లా డైరీ ఫామ్ పర్పస్ అన్న?
మామూలుగా మేపుకొని
అంటే రైతు వారిగానా?
రైతు వారిగా.
అంటే ఏమైనా పొలాలు ఫినిషింగ్ చేసి దాంట్లో తోలడం అలాంటిది ఏం లేదు.
ఫెన్సింగ్ ఏం లేదు, మా గాలికి తిప్పుకొని మా మేపుకొని రావటం.
పొలాల మట్టి తిప్పుకొని మేపుకుంటారు.
మేపుకొని రావడం.
గేదెలు ఏమైనా ఉన్నాయన్న ఇంట్లో?
ఉన్నాయి 4-5 గేదెలు, మామూలు నాటు గేదెలు.
గేదెలు ఉన్నాయి, నాటు గేదెలే.
అవి పనికిరావని బీడు బాగుంటాయని మేము చెప్తే ఫలాని మనిషి చెప్తే ఇక్కడికి వచ్చాం. నేను ఫోన్ చేసి బాజీ గారు.
ఒక ఇప్పుడు పాలు ఎంత పడుతున్నాయన్న మీకు అక్కడ?
మాకంతా 50 నుంచి 40 వరకు.
40 నుంచి 50 వరకు అంతే.
అంతే.
ఈ నాటు గేదెలు అంటే ఏది అంటే ఏదానికి వస్తారు మీరు?
నాటు గేదెలే
పొలం ఏమంటారు కేంద్రానికి.
కేంద్రానికి.
కేంద్రం ఫ్యాట్ నాటు గేదెలు కూడా 40 నుంచి 50 పడుతుంది అన్న.
అంతే.
మామూలు జనరల్ నాటు గేదెలు అంటే ఫ్యాట్ ఎక్కువ పడుతుందని ఏంటి బ్రదర్?
బాగా 60 రూపాయలు 70 రూపాయలు పడాల్సింది.
శాతం కట్టి వేస్తాం.
అది శాతం బట్టి. ఎంత పడుతుంది మీది ఫ్యాట్?
మాది 6-7 వస్తే 40-50 రూపాయలు.
అంతేనా? నాటు గేదెలు ఆ రేటేనా వచ్చేది ఫ్యాట్? జనరల్గా అందరూ
మాకు ఎక్కువ దానా బానా దానా దానా తవుడు ఏమండి, ఏదో కొద్దిగా నీళ్ళ మీద చల్లడము తాప.
శాతానికి 8 రూపాయలు వేస్తున్నారు. ఎంత శాతం వస్తే అంత 8 కాడికి.
అది
అప్పుడు ఒకవేళ 8 అట్లా వస్తే
10 వస్తే 80 రూపాయలు పడుతుంది ఒక్కో రోజు.
10 వచ్చినా మనకి మాకు వేసేది 50 రూపాయలు.
ఇద్దరు వేస్తున్నాడు, పడుతుంది 11 పడుతుంది, 10 పడుతుంది.
11 అవుతా.
అది మీకు వస్తుంది కానీ మాకు వేయరు.
ఏ గేదెలు మీ దగ్గర ఏ గేదెలు ఉన్నాయన్నా?
మామూలే నాటే.
నాటే. మళ్ళీ ఆయన దగ్గర ఉండే నాటే, ఈయన దగ్గర ఉండే నాటే.
మా ఏరియా అంతా ఒకటే సార్.
మళ్ళీ ఎందుకు ఆయన 11 పడ్డం ఎందుకు, 10 పడ్డం ఎందుకు?
అంటే మాకు వేసేది అట్లేస్తారు.
అంటే మీ వాళ్ళు తీయరా ఫ్యాట్ తీయకుండా జస్ట్
మా ఊర్లో అది
శాతం తీయకుండా మామూలుగా వేసేది అంచనా ప్రకారం.
అంచనా ప్రకారం వేసేస్తుంటారు.
శాతం వచ్చినా కానీ వేసేది 50 రూపాయలు లోపే, 40 నుంచి 50.
సరే అన్న, ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఎంత ఎన్ని కిలోమీటర్ ఉందండి ఇక్కడ నుంచి మీ ఊరు?
మాకా 360 కిలోమీటర్లు,
360 ఉంటుందా? ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుందండి ఇంటికి జర్నీకి దూరం?
15,000 పడుతుంది సార్.
10,000 పడుతుంది.
20 దూడలకి 15,000 అన్న కిరాయి.
15,000.
20 దూరం 15 అంటే దగ్గర దగ్గర ఒకదానికి ఒక 700 800 ఆ రేంజ్లో ఉంటుందా? అంతే అంతే కదా. అంతా ఇక్కడ బాగానే ఉందన్న వచ్చిన నుంచి?
బాగానే బాగానే ఉంది.
ఎలా రిసీవ్ చేసుకున్నాం అడగండి.
మనకు భద్రంగా సహకరించారు, మాకు బాగానే కొనిచ్చారు, ఏం ఇబ్బంది ఏం లేదు.
ఏమో మాట పెట్టకుండా మీకు మీకు మీకు
ఇక్కడ దళారీ వ్యవస్థ ఏమైనా ఉందా?
ఏం లేదు, అంతా రైతు వారిగానే తీసుకున్నాం.
రైతు వారికి
ఫేస్ టు ఫేస్ మీరే మాట్లాడుకుని తీసుకున్నారు
డలార్ గిలార్ ఏం లేదు.
మేమే
కదా.
ఎవరు డలార్ గిలార్ ఏం లేరు, అంతా రైతు వారిగానే కొనుక్కున్నాం.
అది
మాకు నచ్చినాయి. ఆయన కూడా మనకు సహకరించే రేటే చెప్పిండు కదా, ఏం పర్లేదు.
ఒక బండ్లు వస్తాయన్న మొత్తం?
20-21 బండికి
బాబీ డైరీ ఫామ్ లో తీసుకొచ్చా తీసుకోకూడదా
తీసుకోవచ్చు. ఎవరు వచ్చినా కానీ బాబీ గారికి వచ్చి బాబీ గారు బాగా అనుకూలంగా పర్వాలేదు.
మేము కూడా అలా చూసి వచ్చిన వాళ్ళమే. మేము కూడా నెక్స్ట్ రెండు వీడియోలు చూసాం
బాబీ గారు బాగా చెప్పి ఇప్పించాడు కానీ బాగా ఏమట్లాంటి బోకర్ వ్యవహారము డలార్ వ్యవహారం ఏం లేదు.
ఓకే.
మాది తిప్పరాజుపాలెం మండలము, ప్రకాశం జిల్లా.
ఆయన పర్వాలేదు, మనకు అనుకూలంగా కూడా బాబీ గారు మాకు సాయం చేసిండు, ఇబ్బంది లేదు, బాగానే పర్వాలేదు.
ఓకే అన్న, thanks అన్న.
అన్న? ఇది చూడండి అన్న, మన దగ్గర 2 years నుంచి ఉన్నాయి పడ్లో. ఇది ఇదిగోండి, దీని క్వాలిటీ 2 years above అన్న, అబోవ్ ఉంటుంది కానీ 2 years చెప్తున్నాం మనం.
దీని వయసు ఎంత ఉంటుంది బ్రదర్? 2 years above ఉంటుంది.
ఇదిగోన్న దీని క్వాలిటీ చూడండి.
ఇలాంటివి ఎంత పడతాయి బ్రదర్ రేటు?
ఇదైతే 27,000, 27,000, 28,000 ఆ రేంజ్లో పడుతుంది ఇది.
27,000 పడుతుంది.
ఇదిగో అన్న.
బ్రదర్ ఇప్పుడు పక్కన కూడా వేరే చోట అమ్ముతుంటారు కదా, అక్కడికంటే ఇక్కడికి అంటే ఫ్యాక్టరీ చెప్పండి, అక్కడికి ఇక్కడికి ఒక 1000 కనీసం ఒక 1000 ఫరక్ ఉంటుందా?
అది నేను చెప్పకూడదన్న,
అన్న తీసుకున్న అన్న మీరు ఇక్కడ తీసుకున్నారు కదా, మీకు ఒక 1000 ఒక 1000 2000 మీరు ఎక్కడెక్కడ చూసింటారు అంటే ఇక్కడే కాదు ఎక్కడైనా చూసింటారు, ఒక అవగాహన ఉన్నా సరే అక్కడికి ఇక్కడ ఒక 1000 డిఫరెన్స్, ఒక 2000 డిఫరెన్స్ అనిపిస్తుందా?
ఉంది ఉంది డిఫరెన్స్. ఇక్కడే కొంచెం బాగుంటది.
ఎంత డిఫరెన్స్ అనిపించింది? ఒక 1000 డిఫరెన్స్ అనిపించిందా?
అక్కడికి ఇక్కడికి ఒక 8 డిఫరెన్స్.
కనిపిస్తుందా?
అది ఎప్పుడు కూడా అన్న మనం చెప్పుకోకూడదు పార్టీ పరంగానే. మనకు వచ్చిన కస్టమర్ చెప్తేనే అది సాటిస్ఫాక్షన్. మనం చెప్పాను మనం డొప్పేది మనం వాయించుకున్నట్టు ఉంటుంది. ఆయన చెప్పాలి అది.
పర్వాలేదని చెప్పేసి.
ఇదిగోండి మన దగ్గర ఉన్న క్వాలిటీలు ఇవి. ఇవన్నీ 2 years పడ్డలు. ఈ క్వాలిటీలు చూడండి, బుర్ర క్వాలిటీలు.
బ్రదర్ ఇప్పుడు ఇవి ఎన్ని రోజులకి హీట్కి వస్తాయి?
ఇవి అయితే అన్న మినిమం ఒక 7 నెలలు 8 నెలలు పడతాయి ఇవి. అదైతే 2 months 3 months వచ్చేది అది.
సంక్రాంతికి వస్తాయి బ్రదర్ ఈ హీట్కు?
సంక్రాంతికి వస్తాయి అన్న ఇవి.
సంక్రాంతి రావచ్చు.
ఒక అటు నెల అటు ఇటులో ఈ సంక్రాంతికి వస్తాయి.
ఎట్లా బ్రదర్ ఇప్పుడు మీరు క్రాస్ చేయించుకోవడము మీరు ఏం చెప్తారు? అంటే బుల్తో క్రాస్ చేయించుకోమంటారా లేకపోతే సెమనా?
బుళ్ళు ఉండటమే బెటర్ అన్న, శమన వేయించకూడదు. అంటే శమన వేయించుకోవచ్చు. ఇన్ని దూడల మీద ఏ దూడ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. ఒక్కోటి అరుస్తుంది, ఒక్కోటి తీగలేస్తుంది. అరిస్తే ఇబ్బంది లేదు, తీగలేసింది అనుకోండి అవి మనం కంటిన్యూగా చూడలేము. అదే బుల్లు ఉందనుకోండి అది టైం ప్రకారంగా అన్ని కట్టేస్తాయి, మనకి ఇబ్బంది ఉండదు.
అదే ఆటోమేటిక్గా కనుక్కొని అదే క్రాస్ చేసేస్తారు.
క్రాస్ చేస్తుంది, ఇబ్బంది ఉండదు. అందుకే మనం ఏమంటున్నాం అంటే ఆయనకి 20 దూడల్లో ఒక బుల్ని ఇచ్చామండి.
అక్కడ
అక్కడ బుల్ని ఇచ్చాం అన్నకి. 17 దూడ 10 దూడల్లో ఒక బుల్లు 18 దూడలు ఇచ్చాం ఆయనకి.
ఓకే, యాక్చువల్గా వచ్చేసి బ్రదర్ దగ్గరగా అక్కడ ఇంకొక పక్కనే ఇంకొక ఫామ్ ఉంది. ఆ ఫామ్ దగ్గర అంటే ఇక్కడ ప్లేస్ సరిపోక పక్క ఫామ్ లో కూడా కట్టేశారు. సో అక్కడ వచ్చేసి అన్న వాళ్ళు మొత్తం అక్కడే మొత్తం ఎన్ని అన్న కొనుక్కుంది అన్న?
ఈయనకి 20 ఇచ్చామన్న, ఆయనకి 20 ఇచ్చాను.
ఓకే, మొత్తం వీళ్ళు 40 దూడలు తీసుకున్నారు. అవి కాకుండా ఇంకా ఉన్నాయి దూడలు. చెప్పండి బ్రదర్. బుల్లే మొత్తానికి అయితే మీరైతే బుల్లే తీసుకోమని చెప్తారు.
బుల్లే ఇబ్బంది ఉండదన్న, బుల్లుతోటి క్రాసింగ్ చేయించుకోవాలి, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. 2 years వచ్చేటప్పటికి అన్నీ మనకి అనుభవానికి వస్తాయి. ఏ పడ్డ తీసుకున్నా మినిమం 1,00,000 రూపాయలు అబోవే తప్ప బిలో ఉండదు. మనం ప్రస్తుతానికి ఎవరికి చెప్పినా అదే చెప్తున్నాం అన్న, తక్కువ బడ్జెట్తో ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేయమని చెప్తున్నాము. అంచెంచెలుగా ఎదగాలి తప్ప కానీ పైనుంచి కిందకి రాకూడదు ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా.
బ్రదర్ వీళ్ళు తీసుకోవడం అంటే సింగిల్ అంటే ఒక 10 కలిసి అట్లా తీసుకున్నారు, ఒకటి మొత్తం మీద లాట్ మీద మాట్లాడుకున్నారు.
అలా కాదు, 20 టోకెన్ ఒకటే బేరం, లాట్ మీద చిన్నదే పెద్దదే అన్నీ కలిపి ఒకటే లాట్ ఆయనకి.
ఓకే, మీరు ఎంత చెప్పినారు, వాళ్ళు ఎంత ఫైనల్గా?
మేము 18,000 చెప్పాం, 16,000 అమ్మన్నాం, 14,000కి ఇచ్చాం ఫైనల్ రేటు.
ఓకే,
20 ఈయనకి సాల్తీ 14,000, ఆయనకేమో 20,000 చెప్పాము, ఆయనది 16,000 అన్న.
వాళ్ళకు కూడా సేమ్ రేటా? వాళ్ళకు కొంచెం పెద్ద సైజ్దే.
అంటే ఇంచుమించులో అటు ఇటు ఉంటాయి కానీ 16,000.
ఓకే, ఈ అన్న ఏమో మొత్తం 14,000 ఒక్కొక్కటి పడింది, 20 దూడలు.
అవునన్న,
ఆ బ్రదర్కి ఏమో 16,000 పడ్డాయి ఒక్కొక్కటి, ఆయనకి 20 దూడలు.
16,000 పడ్డాయి 20 దూడలు. ఇంకా మన దగ్గర ఇవి ఉన్నాయన్న, ఈ సైజులు ఉన్నాయి.
ఇప్పుడు మీరు ఇచ్చిన దానికంటే ఇవి కొంచెం ఒక 6 నెలలు పెద్దటివే, 6 నెలలు పెద్దవి.
6 నెలలు పెద్దవి అన్నయ్య.
చూసుకోవచ్చు.
కింద అట్టర్ కూడా బాగుంటుంది అన్న. కింద రొమ్ము క్వాలిటీ చూడండి, ఇదిగోండి. ముర్రాకైతేనే ఆ రొమ్ములు ఉంటాయి.
మరి ఫస్ట్ ఇదిలో ఇవి మినిమం ఒక 3.5 ఇస్తాయా? 3.5 4 దాకా ఇవ్వచ్చా?
లీస్ట్ అండ్ లీస్ట్ 4 లీటర్లు అవుతుందన్న.
ఫస్ట్ ఈతలో.
ఫస్ట్ ఈతలోనే 4 లీటర్లు అబవ్ తప్ప బిలో ఉండదు. సెకండ్ లాక్టేషన్కి మార్నింగ్ 6 ఈవినింగ్ 6 అవుతాయి, 12 లీటర్లు అవుతాయి. వీటి మదర్ మిల్క్ వచ్చి 12-14 లీటర్లు కెపాసిటీ, అంటే 18 చెప్పొచ్చు. అవన్నీ కాదన్న, మనం ఏ రైతుకి ఇచ్చినా సాటిస్ఫాక్షన్ చెందాలి. అయినా మన చేతితో ఇచ్చామంటే ఇంకో 10 మందికి చెప్పేటట్టు ఉండాలి, అది మన ఉద్దేశం.
ఓకే, నెక్స్ట్ ఇది చూసుకోవచ్చు. సేమ్ అన్ని ఇవంతా మ్యాక్సిమం ఒక 2-3 నెలలు అటు ఇటుగా
2-3 నెలలు తేడాలో అన్ని ఏజ్ గ్రూప్ అన్న, ఒకటే ఏజ్ గ్రూప్.
ఓకే గ్రూప్. ఇది బ్రో
ఇది 19 నెలలు ఉంటుంది అన్న, 20 నెలలు.
20 నెలలు.
ఇదిగో 2 సంవత్సరాలు నెల అటు ఇటులు అన్నీ ఒక రకంగా ఉంటాయి.
అంటే అన్ని 2 సంవత్సరాలు అంతే. ఇవన్నీ ఫైనల్గా ఎంత వదిలేస్తావు బ్రో?
ఇవన్నా 25 పడతాయి అన్న యావరేజ్ మీద.
25 పడతాయి.
చిన్నవి పెద్దవి అన్నీ కలిపి 25 పడతాయి.
మళ్ళీ సపరేట్గా 2-3 ఏరుకుంటే
2-3 ఏరుకుంటే దూడ క్వాలిటీని బట్టి రేట్ మారుతాయి.
ఎవరికైనా అంతేనా? అంటే మామూలుగా ఇప్పుడు నీ దగ్గర ఇంకా సంవత్సరం సంవత్సరం దూడలు ఉన్నాయా, అవి లాటు మొత్తం మీద ఒక రేట్ ఉంటాయి. ఇన్ కేసు నీ దగ్గర ఉన్న దాంట్లో 20 దాంట్లో ఒక 5 కావాలా, 5 టాప్ బ్రీడ్ తీసుకుంటే
ఎవరి ఏ ఏజ్ గ్రూప్ తీసుకున్నా టోకెన్ మీద అయితే ఒక రకమైన రేట్ ఉంటుంది. ఆయనకి అదే చెప్పానండి, మీకు నచ్చిన దూడ తీసుకో, దాన్ని బట్టి రేట్ ఉంటుంది. లేదన్నా నువ్వు విడ తీసి కట్టుకో, నీకు అన్నీ ఒకటే రేట్ అన్నావు. మన దగ్గర 24 దూడలు ఉన్నాయి, 24 దూడలు 5 దూడలు పక్క తెప్పించేసాడు ఆయన
ఓకే. అంటే వద్దనే, అవి వద్దనే, అంటే అవి నాసిగా ఉన్నాయనే.
వద్దని. నాచుకు వాటి మీద మోటాయండి, కాకపోతే ఆయనకు నచ్చలేదు బ్రీడు.
ఓకే.
నీకు నచ్చిందల్లా పక్కన తీసుకట్టేమన్నాం. ఏమన్నా ఒకసారి మీరు చెప్పండి, మీరు నచ్చినయే తీసుకున్నారా?
కట్టేసిన పక్కన నచ్చితే తీసుకున్నాం.
ఉన్న 5 కూడా పక్క తీసి కట్టేసాం. అప్పుడు నచ్చిన 19 సాల్తీలు యావరేజ్ మీద మాట్లాడిచ్చాం ఆయనకి.
ఓకే.
ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండదు. ఎవరికైనా నచ్చితేనే తీసుకోమంటాం, నచ్చకపోతే వద్దన్న మీరు ఎలా వచ్చారో అలాగే దేబడేస్తాం మిమ్మల్ని అని చెప్తాం. ఒకవేళ ఎవరి దగ్గరికన్నా తీసుకెళ్ళమంటే తీసుకెళ్తాం, లేదన్నా మేము వెళ్తామంటే వదిలేస్తాం.
అంతే.
మనం అందులో మొహమాటం ఏమి లేదన్న.
ఓకే, చూసుకొచ్చి ఇక్కడ బాబీ డైరీ ఫామ్ జగ్గంపేట దగ్గర కాట్రాలపల్లె గ్రామంలో ఉంటాయి. రెగ్యులర్గా వీళ్ళ దగ్గర దూడలు అయితే అమ్మకానికి ఉంటాయి అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. దూడలు అయితే సంవత్సరం నుంచి 2.5 సంవత్సరాల దూడల వరకు ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్.